Hi friends, welcome back to our channel PSR. Good morning friends. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ నెలలో టమాటా ధరలు ఎలా ఉంటాయి దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అందరూ ప్రజెంట్ అడుగుతున్న మా ఒకటే మాట, అన్న సెప్టెంబర్ ధరలు ఎలా ఉంటాయి చెప్పన్నా అని అందరూ అంటున్నారు. దాని గురించే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది ఓన్లీ నా ఎక్స్పెక్టేషన్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తున్నాను బ్రదర్. ఇంతకంటే తక్కువ ఉండొచ్చు, ఇంతకంటే ఎక్కువ ఉండొచ్చు. ఎందుకంటే ఎవరు 100% అయితే చెప్పలేరు, కానీ అంచనా మాత్రం వేయొచ్చు కదా. ఇది ఓన్లీ అంచనా మాత్రమే, ఇంత ఉంటది అనే దాని గురించి మాత్రమే చెప్పగలను. ప్రస్తుతానికి సెప్టెంబర్ ధరలు అయితే రెండు పార్ట్లుగా విభజించాను. Part 1, part 2. Part 1 వచ్చేసి అనంతపురం, కోలారు, మహారాష్ట్ర స్టాకు సెప్టెంబర్లో తగ్గితే ఎలా ఉంటుంది, అలాగే అనంతపురం, మహారాష్ట్ర, కోలారు సెప్టెంబర్లో స్టాక్ పెరిగితే టమాటా ధరలు ఎలా ఉంటాయి. ఇలా అయితే రెండు పార్ట్లుగా విభజించాను. ఈ రెండు పార్ట్లుగా విభజించడానికి గల కారణాలు ఏమంటే, ఒక్కొక్కళ్ళు మా తోటలు బాగున్నాయని చెబుతున్నారు, ఒక్కొక్కళ్ళు మా తోటలు బాగలేవని చెబుతున్నారు, కొంతమంది వైరస్ ఎక్కువ ఉందని చెబుతున్నారు, కొంతమంది వైరస్ తక్కువ ఉంది అంటున్నారు, కొంతమంది వర్షానికి తోటలు డ్యామేజ్ అయినాయి అంటున్నారు, కొంతమంది డ్యామేజ్ అవ్వలేదు అంటున్నారు. అంటే ఇప్పుడు ఒక 20 మందితో మాట్లాడితే 10 మంది బాగుందని చెబుతున్నారు, 10 మంది బాగలేదని చెబుతున్నారు. అంటే 50-50 చెబుతున్నారు. దానివల్ల ఏమంటే అనాలిసిస్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. దానికోసమే బాగుంటే ధరలు ఎలా ఉంటాయి, బాగా లేకపోతే ధరలు ఎలా ఉంటాయి, ఇలా అయితే చేయాలని నేను నిర్ణయించుకున్నాను. వీడియో అయితే లెంతీగా ఉంటుంది, కొంచెం అర్థమయ్యేలా వివరించాలి కదా, ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేలా వివరించాలి కాబట్టి మనం ఈ వీడియో చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్త వారు చూస్తే. ప్రజెంట్ అనంతపురం ఫార్మర్స్ కానీ, రాయదుర్గం ఫార్మర్స్ కానీ, తర్వాత కళ్యాణదుర్గం ఫార్మర్స్ కానీ ఎక్కువగా చెబుతున్న మాట ఏమంటే, ఈసారి అనంతపురంలో క్వాలిటీస్ తక్కువగా ఉన్నాయి, అలాగే ఈల్డ్ కూడా ఎక్కువగా రాదు. అంటే తోటలు అనేది 5-6 కటింగ్ల కల్లా తోటలు మొత్తం కంప్లీట్ అయితే అన్న, వాటర్ లేని కారణంగా ఈసారి ఎదుగుదల లేదు, ఎంత ఖర్చు పెట్టినా కానీ ఎదుగుదల లేదు. దానికోసం ఈసారి అనంతపురం స్టాక్ అనేది రోజు రోజుకైతే తగ్గిద్ది. అది కూడా ఒకేసారి వచ్చి మళ్ళీ తర్వాత ఎమ్మటే తగ్గే అవకాశం అయితే ఉంది. 4-5 కటింగులు అంటే మహా అంటే 5 కటింగుల కంటే ఎక్కువ రాదు అని కొంతమంది అంటున్నారు. అలాగే కోలారు కానీ చింతామణి కానీ ఈ కర్ణాటక ఏరియాలో వచ్చేసి ఎక్కువగా వైరస్ ఉంది. వైరస్ ఉండటం వల్ల అవి కూడా క్వాలిటీ రావట్లేదు, ఈల్డ్ కూడా ఎక్కువ రావట్లేదు అని చెప్తున్నారు. అంటే 400 అవ్వాల్సిన బాక్స్ దగ్గర 200 బాక్సులు అవుతున్నాయి, 100 బాక్సులు అవ్వాల్సిన దగ్గర 50 బాక్సులు అవుతున్నాయి అన్న. ఇలా ఉంది కోలారు చుట్టుపక్కల సిచ్యువేషను అని కోలారు ఫార్మర్స్ అంటున్నారు. తర్వాత మహారాష్ట్ర విషయానికి వస్తే మహారాష్ట్రలో కొంతమంది ఫార్మర్స్ మొన్న పడ్డ వర్షానికైతే డ్యామేజ్ అయినాయి అన్న తోటలో ఒక 20 నుంచి 40% డ్యామేజ్ అయినాయి. మిగతా తోటలు అయితే పర్వాలేదు, కానీ అక్కడ కూడా క్వాలిటీ లేదు. వర్షాన్ని రోజు రోజు వర్షం పడటం వల్ల క్వాలిటీ లేకుండా పోతున్నాయి కాయలు. కాకపోతే ఒక 30-40% అయితే డ్యామేజ్ అయితే అయిందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ఈ అనంతపురం మార్కెట్ స్టాక్ తగ్గి, కోలార్ మార్కెట్ స్టాక్ తగ్గి, తర్వాత మహారాష్ట్ర స్టాక్ తగ్గితే రేట్లు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. ఈ మూడు కారణాలు కన్నా నిజమైతే మనకి సెప్టెంబర్లో వచ్చేసి చిన్న బాక్స్ వచ్చేసి 500 రూపాయల నుంచి 600 రూపాయల మధ్య అయితే జరిగే అవకాశం అయితే ఉంది. 500 రూపీస్ టు 600 రూపీస్ మధ్య అయితే జరిగే అవకాశం ఉంది చిన్న బాక్స్. పెద్ద బాక్స్ వచ్చేసి 1000 రూపాయలు, 1100 ఈ ధరలు అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంది. 1000 రూపీస్ టు 1100 రూపీస్ దాకా అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఏది మనం చెప్పిన కారణాలన్నీ నిజమైతే, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు కదా బ్రదర్, అంటే మనకు తెలిసిందే, ఎవరు అందరూ పర్ఫెక్ట్ గా అయితే ఎవరు చెప్పరు. ఒకళ్ళు బాగుంది అంటున్నారు, ఒకళ్ళు బాగలేదు అంటున్నారు. ఒక్కొక్కళ్ళు అయితే అన్న నేనే ఎకరానికి 2-3 లక్షలు ఖర్చు పెడుతున్నాను, నా పంట తీయటమే కష్టం అయిపోతుంది, 2-3 లక్షలు పెట్టినప్పుడు కూడా ఈల్డ్ సరిగ్గా రావట్లేదు, నేనే ఇంత చేటు పెడితే సన్నకారు రైతులు వాళ్ళు ఇంత ఖర్చు పెట్టాలంటే భయపడతారు కాబట్టి వాళ్ళు కూడా ఈల్డ్ అనేది తీయడానికి ట్రై చేయరు. అంటే రేట్ ఎంతో కొంత పెట్టుబడి పెట్టడానికి ఆలోచిస్తారు కాబట్టి వచ్చే తోటలు చాలా తక్కువ ఉన్నాయి అన్న. వచ్చినా కానీ మహా అయితే 4-5 కటింగ్లకి తోటలు కంప్లీట్ అయిపోతాయి అని చెబుతున్నారు. ఈ మూడు బేసిక్ల మీద తీసుకొని వచ్చేసి ఈ సెప్టెంబర్ ధరలు అయితే చిన్న బాక్స్ 500, 600, 700. అంటే బాగా ఏమన్నా సపోర్ట్ చేస్తే, వెదర్ సపోర్ట్ చేస్తే 700 రూపాయలు. పెద్ద బాక్స్ వచ్చేసి 1100, 1200 ఈ ధరలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది సెప్టెంబర్లో. ఇది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న ధరలు. ఇవి వచ్చేసి 100% ఉంటాయా అని చెప్పేసి అయితే నేను చెప్పలేను బ్రదర్. ఇది ఓన్లీ ఎక్స్పెక్టేషన్, ఇంత ఇలా అయితే ఉండొచ్చు ఈ ధరల అంచనా అంతే. మరి మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. అదే మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే ధరలు ఉంటాయనుకుంటున్నారా ఉండవు అనుకుంటున్నారా, దాని గురించి అయితే తెలియచేయగలరు. ఇంకా తర్వాత ఆగస్టు విషయానికి వస్తే ఆగస్టులో వచ్చేసి ఇంకా 20 రోజులు ఉంది ఆగస్టు నెల. ఆగస్టులో అయితే ఇబ్బంది ఏం లేదు, ఒక రోజు తగ్గినా ఒక రోజు పెరిగినా ఇంక ఇవే రేట్లు అయితే కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆగస్టు 20 దాకా అయితే మహారాష్ట్ర నుంచి స్టాక్ అనేది పెరగదు, 20 పైనే మహారాష్ట్ర నుంచి స్టాక్ పెరుగుద్ది. కాబట్టి ఇప్పుడల్లా అయితే మన దగ్గర కూడా స్టాక్ అనేది పెరిగే అవకాశం అయితే లేదు. ఇంకా 10-15 రోజుల తర్వాత అయితే మన సైడ్ కూడా లైట్గా పెరుగుద్ది. అప్పుడు దాకా అయితే ధరలు అయితే ఇబ్బంది ఏం లేదు. ఇంకా అది మనం ఈరోజు చెప్పిన ఈ వీడియోలో అయితే ధరలు ఎలా ఉంటాయని సెప్టెంబర్ నెలలో. పార్ట్ 2 వచ్చేసి ఇంకొక 2-3 రోజుల్లో అయితే తెలియజేస్తాను. ఇది పార్ట్ 1. అంటే మొత్తం మహారాష్ట్ర టమాటా పంట డ్యామేజ్ అయితే, అనంతపురం స్టాక్ తగ్గితే, కోలారు వైరస్ ఎక్కువగా ఉందంటే ఇది ఇలా ఉంటాయి ధరలు. ఒకవేళ ఇవన్నీ నిజం కాకుండా ఇవన్నీ అబద్ధం అయితే ధరలు ఎలా ఉంటాయో అనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అస్సలు చూడట్లేదండి, అస్సలకి నా ఛానల్ అస్సలు చూడటం లేదు. ఎందుకంటే మనం డైలీ రేట్లు అయితే అప్డేట్ చేస్తున్నాము. తమ్మునేలు ఒకటి పెట్టి లోపల ఒకటి చెప్పడం అయితే లేదు. పైన ఏది పెట్టామో అదే వీడియోలో అయితే చెబుతున్నాము, అర్థం చేసుకోగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.